బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. కెనడా ప్రభుత్వం ఇటీవల అంతర్జాతీయ విద్యార్థులపై విధించిన కఠిన నిబంధనలు భారత్ విద్యార్థులపై తీవ్రమైన ప్రభావం చూపుతున్నాయి. అమెరికా తర్వాత ఎక్కువ మంది భారత్ విద్యార్థులు చదువుకోవడానికి కెనడాను ఎంచుకుంటున్నారు. అయితే ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి. తాత్కాలిక వలసదారుల సంఖ్యను తగ్గించడమే కాకుండా విద్యార్థి వీసాలకు సంబంధించిన మోసాలను అరికట్టే ఉద్దేశంతో కెనడా ప్రభుత్వం ఈ ఏడాది ప్రారంభంలో వీసా జారీల సంఖ్యను గణనీయంగా తగ్గించింది. ఈ నిర్ణయం రెండు వేల ఇరవై నాలుగులో కూడా కొనసాగుతుంది. తాజా నివేదికల ప్రకారం భారత్ నుంచి కెనడా వీసాకు దరఖాస్తు చేసుకునే ప్రతి నలుగురిలో ముగ్గురు వీసాలు తిరస్కరణకు గురవుతున్నాయి. అంటే తిరస్కరణ రేటు దాదాపు డెబ్బై నాలుగు శాతం చేరింది. ఈ ఏడాది ఆగస్టులో కెనడా పోస్ట్ సెకండరీ సంస్థలో చదువుకోవడానికి వచ్చిన భారతీయ దరఖాస్తుల్లో ఎక్కువ శాతం తిరస్కరించబడ్డాయి. మరోవైపు రెండు వేల ఇరవై మూడులో కెనడా అధికారులు పదిహేను వందలకు పైగా మోసపూరిత స్టడీ పర్మిట్ వీసాలను గుర్తించారు. వీటిలో ఎక్కువ భాగం భారతదేశం నుండే వచ్చినవని వెల్లడించారు. ఈ నేపథ్యంలో భారత్ నుంచి వచ్చే ప్రతి స్టడీ పర్మిట్ దరఖాస్తును అధికారులు ఇప్పుడు అత్యంత కఠినంగా పరిశీలిస్తున్నారు. ఈ పరిణామాలపై ఒటావాలోని భారత్ రాయబార కార్యాలయం స్పందిస్తూ కెనడా వీసా జారీ చేయడం ఆ దేశం యొక్క స్వతంత్ర అధికారం. అయితే ఈ పరిస్థితిపై భారత్ ప్రభుత్వం దృష్టి సారించింది అని ప్రకటించింది. ప్రస్తుతం కెనడాలో చదవాలనుకుంటున్న భారత్ విద్యార్థులు ఈ కొత్త నిబంధనలను గమనించి సరైన పత్రాలతో నిబంధనలకు అనుగుణంగా దరఖాస్తు చేయడం అత్యంత అవసరం. మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR TV.